శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచార రీత్యా ఈ యొక్క జూన్ నెలలో మరి kanya rasi వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క జూన్ నెలలో kanya rasi వారికి చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న పనులు మరి కొన్ని పనులు అయితే పూర్తి చేసుకుంటారు. కొంతమేర లాభాన్ని ఆర్జిస్తారు. నూతన పరిచయాల ద్వారా కూడా మీకు ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఈ నెలలో మీకు ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా కొంచెం తక్కువగానే పెడతారు. ప్రతి విషయాన్ని కూడా కొంచెం ఆచితూచి మరి వ్యవహరించడం ద్వారా మీకు ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. అయితే కొంతమేర కొంతమంది బయట వ్యక్తులతో కొంచెం మాట దూకుడుతనం వల్ల కొన్ని లేనిపోని ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం మాస ద్వితీయార్థంలో కొంచెం బయట వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కూడా తగు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా గృహంలో వివాహాది శుభకార్యాలు బాగా కలిసి వస్తాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయడం ద్వారా కొంచెం మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. కాకపోతే ఇంట్లో మరి భార్యాభర్తల మధ్య కొంచెం మాస ద్వితీయార్థంలో కొంచెం చిన్న చిన్న మరి ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మాస ద్వితీయార్థంలో ఆరోగ్యరీత్యా కూడా తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. మరి ఆ యొక్క వాహన ప్రమాదాలు అనేవి కూడా కొంచెం కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కడికైనా సరే మరి ప్రయాణం చేసే సమయంలో మరి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక కోర్టు రీత్యా మీకు ఏవైనా తీర్పులు ఉంటే అనుకూలంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఎవరికైనా ధనం చేబదులుగా ఇచ్చి ఉంటే ఆ ధనం కూడా తిరిగి వస్తుంది. అదేవిధంగా మరి సంతాన రీత్యా మంచి వార్తలు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ నెలలో ఈ యొక్క kanya rasi వారికి. kanya రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీ యొక్క వ్యాపారం అనేది కూడా మంచి లాభాలు ఆర్జించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ నెలంతా కూడా. ఇక జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ యొక్క kanya rasi వారికి లో ఉన్నటువంటి జాయింట్ వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక kanya రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీ యొక్క పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేయడం ద్వారా వారి మన్నన పొందడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఏవైనా బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ లేదా సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ విషయంలో పెట్టుకొని ఉంటే మళ్ళీ ఒకసారి తిరిగి మీ పై స్థాయి అధికారులతో ఒకసారి చర్చిస్తే మళ్ళీ ఆ పనులు కూడా పూర్తయ్యే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి ఈ యొక్క ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా. ఇక ఎవరైతే kanya రాశిలో నుండి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి.
ఇక మరి స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా చాలా బాగుందండి. ఎవరైతే ఈ యొక్క కన్యారాశిలో నుండి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మరి గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వస్తుంది. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి మంచి నెలగా చెప్పవచ్చు ఈ నెల. అదేవిధంగా మరి గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టులు మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా చాలా మంచిదండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే కన్యా రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే మాస ద్వితీయార్థంలో కొంచెం భార్యాభర్తల మధ్య కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మాస ద్వితీయార్థంలో ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం ఆ యొక్క ప్రయాణ సమయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ నెలంతా కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇక కన్యారాశి వారు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి బాగా గుర్తుంచుకోండి. మంగళవారం రోజునాడు మరి మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ యొక్క అమ్మవారి ఆలయంలో మరి 6 ఆవు నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారికి అర్చన కానీ లేదా కుంకుమార్చన కానీ చేసుకుంటే మీరు ఈ నెలలో పడుతున్నటువంటి ఆరోగ్య విషయంలో పడుతున్నటువంటి కొన్ని ఇబ్బందులు అనేవి కూడా తొలగి ఈ నెలంతా కూడా మీకు మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.